వ్యాధుల కాలాన్ని దృష్టిలో పెట్టుకుని వైద్య ఆరోగ్య శాఖ అప్రమత్తంగా వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నదని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ వైద్యాధికారులను ఆదేశించారు. మంగళవారం మెదక్ జిల్లా రేగోడు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని పరిశీలించారు. ముందుగా సిబ్బంది హాజరు పట్టిక, ఆరోగ్య కేంద్రంలో ప్రజలకు అందుతున్న వైద్య సేవలు తదితర విషయాలపై వైద్య సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ పేద ప్రజలకు ప్రభుత్వ ఆసుపత్రి ద్వారా మెరుగైన వైద్యం అందించే విధంగా దృష్టి సారించాలని, వ్యాధుల కాలాన్ని దృష్టిలో పెట్టుకుని వాటికి అవసరమైన మందులు అందుబాటులో ఉంచుకోవాలని, మలేరియా, డెంగ్యూ వ్యాధుల నుండి ప్రజలను రక్షించడానికి పరిసరాల పరిశుభ్రత, వర్షాకాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ప్రజలకు అవగాహన కల్పించాలన్నారు. ప్రభుత్వ ఆసుపత్రులలో డాక్టర్లు, సిబ్బంది అందుబాటులో ఉండాలని, ఆసుపత్రిలోనే ప్రసవాలు జరగాలని, ఆసుపత్రి ఆవరణ పరిశుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు.
ఎవరు పెడుతుంది?
హెచ్బి తగ్గితే
అదే ఎంతమందికి పెడుతుంది?
మంత్లీ ఒక 5-6 మెంబర్స్ వెళ్తారు సార్.
ఏ కమ్యూనిటీ వాళ్ళు? కమ్యూనిటీ క్యాస్ట్ ఏం క్యాస్ట్ వాళ్ళు?
ఏజ్ క్యాస్ట్
ఆ?
క్యాస్ట్ అంటే హెచ్బి ఎవరికైతే తక్కువ ఉంటుందో
ఎవరైనా
అది కాదమ్మా, ఇప్పుడు ఈ అనేమిక్ కేసెస్ ఏ క్యాస్ట్ వాళ్ళు ఉన్నారు అంటున్నాను.
వాళ్ళకి. బీసీడీ ఏ క్యాస్ట్ అంటే బీసీడీ బీసీ అట్లా.
ట్రైబల్స్ ఎవరైనా ఉన్నారా ఇక్కడ?
లేదు సార్.
ఈ ఏరియాలో ఎందుకు అనేమిక్ ఉంటారు? మీ ఆశాస్ వాళ్ళు సరిగ్గా చెప్పాలా? వాళ్ళు ఏం చెప్పారు? మీరు ఐరన్ సుక్రోజ్ ఇచ్చే వరకు ఎందుకు తెచ్చుకుంటారు? మీరు టైంకి ఐరన్ ఫోలిక్ యాసిడ్.